మండల కేంద్రమైన ఉదయగిరి తహసీల్దార్ కార్యాలయంలో కాంగ్రెస్ అసెంబ్లీ అభ్యర్థి సోమ అనిల్ కుమార్ రెడ్డి నామినేషన్ దాఖలు చేశారు. నామినేషన్ దాఖలు చేసిన అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ గత పది సంవత్సరాలుగా ప్రజలు ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నారని, గత పాలన చూసిన ప్రజలు విసిగిపోయి ప్రజల పార్టీ సెక్యులరిజం కాపాడుతూ సుభిక్షమైన పరిపాలన అందించే పార్టీ ఏదైనా ఉందంటే అది కాంగ్రెస్ పార్టీ అని, కాంగ్రెస్ పార్టీ పాలనలో చేసినటువంటి ఎన్నో మేలులు ప్రజలు ఇంకా మరచిపోలేదని, ప్రజల మనస్సులో ఉందని, పార్టీని ఆదరించడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారని ఆయన అన్నారు.
ఉమ్. అన్ని షాప్కి వస్తుంది. ఆగు. మనిషిని పంపిస్తాం అదే అంటున్నా. ఉమ్? మనిషిని పంపిస్తాం ఇదే అంటున్నా.
The great scrutiny in-charge for Udayagiri constituency. జాగ్రత్తగా రాయండి. భారతదేశం మొత్తం కూడా ఇవాళ ఎలక్షన్ అనేటువంటి ఒక అద్భుతమైనటువంటి భారతీయ ప్రతి పౌరుడికి ఓటు హక్కుని వినియోగించుకునేటువంటి అద్భుతమైనటువంటి అవకాశం వచ్చింది. ప్రతి భారతీయుడు కూడా ఓటు హక్కుని వినియోగించుకొని మరి గడిచినటువంటి పది సంవత్సరాల్లో ఎలాంటి ప్రభుత్వాన్ని ఈ భారతదేశం చూస్తుంది, భారత ప్రజలు ఎన్ని ఇబ్బందులు పడుతున్నారు, ఎలాంటి పరిస్థితుల్లో ఇక్కడ ప్రజలు ఎటువంటి పరిస్థితులను ఎదుర్కొంటున్నారో ప్రజలు చూస్తున్నారు. మరి ఇటువంటి పరిస్థితుల్ని మనం అధిగమించి సుస్థిరమైనటువంటి ప్రభుత్వాన్ని, మంచి సెక్యులర్ ప్రభుత్వాన్ని ఇక్కడ మనం తెచ్చుకోవడం కోసం ప్రతి ఒక్కరు కూడా కాంగ్రెస్ పార్టీకి ఓటేయడానికి సిద్ధంగా ఉన్నారు. భారతదేశంలో కాంగ్రెస్ పార్టీ గెలవబోతుంది, గెలవబోతుంది, గెలుస్తుంది. మరి ప్రజలందరూ కూడా ఇది చూడబోతున్నారు. ఇలాంటి అత్యద్భుతమైనటువంటి సన్నివేశంలో మరి మన యొక్క ఆంధ్ర రాష్ట్రంలో కూడా కాంగ్రెస్ పార్టీకి జనం అందరూ కూడా బ్రహ్మాండంగా చూస్తుంది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అనేది ఒక అద్భుతమైన పార్టీ. ఎక్కడికి వెళ్ళినా కూడా మాకు మంచి రెస్పాన్స్ వస్తుంది. మరి ముఖ్యంగా ముందుగా ఉదయగిరి ఈ యొక్క నియోజకవర్గం గురించి మనం చెప్పుకున్నట్లయితే ఈ యొక్క ఉదయగిరి నియోజకవర్గానికి సంబంధించి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నాకు అవకాశం ఇచ్చి ఈ నేషనల్ కాంగ్రెస్ పార్టీ ఇక్కడి నుంచి నన్ను పోటీ చేయడానికి నాకు అవకాశం కల్పించింది. మరి నాకు కల్పించేటువంటి ఈ అవకాశాన్ని పార్టీ గెలవడానికి అహర్నిశలు కృషి చేయడమే కాకుండా ప్రజలు కూడా ఇక్కడ ఎంతోమంది అద్భుతమైనటువంటి సహాయ సహకారాలు అందిస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ పట్ల ఉన్నటువంటి మక్కువతోటి ప్రతి ఒక్క వ్యక్తి కూడా మన ఈ కాంగ్రెస్ పార్టీని గెలిపించడం కోసం చాలా ముందుకు రావడం జరుగుతుంది. అయితే ఈ నామినేషన్ల ప్రక్రియ చాలా వాడి వేడిగా జరుగుతుంది. మరి ఈ ప్రక్రియ అయిపోయిన వెంటనే ప్రతి ఒక్కరు కూడా ఎవరు ఎవరు ఓట్లను రేపు పదమూడో తేదీ పోలింగ్న ప్రతి ఒక్క ఓటు ఉపయోగించుకొని కాంగ్రెస్ పార్టీకి ప్రతి ఒక్కరు కూడా ఓటేసి గెలిపించి, ముఖ్యంగా ఉదయగిరి గడ్డ మీద ఎప్పుడు కూడా దాదాపుగా ఆరు ఏడు సార్లకు పైబడి కాంగ్రెస్ పార్టీకి ఇక్కడ అవకాశం కల్పించారు. అలాంటి అద్భుతమైనటువంటి కాంగ్రెస్ పార్టీ మరి ఇవాళ ఈ రోజున మరలా మీ అందరి ముందుకు వచ్చింది. మరి దయచేసి ప్రజలందరికీ నేను చెప్పేది ఒకటే, గత నలభై ఏళ్లలో మన ఉదయగిరి ప్రాంతాన్ని కానీ చూస్తే ఎంత దారుణమైన పరిస్థితి అంటే చాలా దారుణమైనటువంటి రోడ్లు ఉన్నాయి, చాలా దారుణమైనటువంటి నీటి వస్తువులు కానీ నీటి వనరులు చాలా దారుణంగా ఉంది. తాగునీరు కావచ్చు, సాగునీరు కావచ్చు. అలాగే ఎంతో పర్యాటక శాఖను కూడా మనం డెవలప్ చేసే అధిక అవకా సిచ్యువేషన్ ఉన్నా కూడా ఇక్కడ ఉన్నటువంటి నాయకులు కానీ ఎవరు కూడా ఓట్ల కోసం, ఇంకో దానికోసం, అధికారం కోసం మాత్రమే చెప్పారు, చేశారు. అయితే నేను ముందుగా చెప్తున్నాను, కాంగ్రెస్ పార్టీ నుంచి అభ్యర్థిగా ఇక్కడ గెలిచినటువంటి మొట్టమొదటి రోజు నుంచే నేను తీసుకునేటువంటి ఒక మంచి ఆలోచన, ఈ ఉదయగిరి నియోజకవర్గాన్ని జిల్లాగా మార్చే వరకు నిద్రపోనని, మరి ఉదయగిరిని జిల్లాగా మార్చే వరకు ప్రజలందరికీ వెన్నుండి వాళ్ళందరి సహాయ సహకారాలతో ముందుకు తీసుకెళ్లి ఈ వెనకబడినటువంటి మెట్ట ప్రాంతంగా ఉన్న ఉదయగిరిని మనం రాబోయే రోజుల్లో ఉదయగిరి డిస్టిక్ అని చెప్పుకోవడంలో చాలా ఆనందపడేటువంటి అద్భుతమైనటువంటి సందర్భం ఉంటుంది. కాబట్టి దయచేసి మీరందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయడం వల్ల లాభం ఏంటంటే జాతీయ హోదాలో లేకపోతే మనకి భారతదేశం యొక్క ఈ పుటల్లో మొత్తం కూడా ఏదైతే ఉందో రూపురేఖలు మారబోతున్నాయి. ఎందుకంటే బీజేపీ ఓడిపోయి కాంగ్రెస్ ప్రభుత్వం రాబోతుంది. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన వెంటనే మనకు అద్భుతమైనటువంటి సెంట్రల్లో కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంటే ఎలాంటి అద్భుతాలు జరుగుతాయి మీ అందరికీ తెలుసు. మరి అలాంటి అద్భుతమైనటువంటి జరగాలి అంటే మనం కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం తెచ్చుకోవాలి. దీంతో పాటు కేంద్రంలో కా కాంగ్రెస్ పార్టీ మనకి రావడం కోసం దీంతో పాటు మ్యాక్సిమం మనం ఈరోజు ఒక అభ్యర్థిగా కాకుండా లేకపోతే ఒక పార్టీగా కాకుండా ఇవాళ వామపక్షాలు, మిత్రపక్షాలు వీటన్నిటితో కలుపుకొని భారతదేశంలో రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కాబోతున్నారు.
పీగా రాజు.